ఏవాంతద ప్రతిష్టతే స్తోత్రజుహోతే విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్ఠాయై స్వాహ ఇతి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ భూతనాథాయ విద్మహే భవపుత్రాయ ధీమహి తన్నో శాస్తా ప్రచోదయాత్. హంసహంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. యో వేదాదౌ స్వరప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరస్య మహేశ్వరః. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఇది దివ్య వేదోక్త సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారాన్ కరోమి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చాహ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష వినాయక. వరసిద్ధి వినాయక స్వామినే నమః. ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. కం కళాధరావతంసకం విలాసి లోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే దైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. వరసిద్ధి వినాయక స్వామినే నమః. ప్రార్థనా పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. పునః పూజనం చ కరిష్యే. చక్రమాచ్ఛాదయామి, చామరేణ వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికాన్నారోహయామి, అశ్వారోహణం గజారోహణం మూషికారోహణం పరికల్పయామి. సమస్త రాజోపచార భక్తోపచార శక్తోపచార పూజాన్ సమర్పయామి. అందరూ కూడా మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం వినాయక యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. వరసిద్ధి వినాయక నవరాత్రోత్సవ అంగత్వేన సప్తమేహని సాయంకాల ప్రదోష పూజనేన సర్వాత్మిక సర్వం శ్రీ పరమేశ్వర వరసిద్ధి వినాయక స్వామి దివ్య చరణార విందార్పణమస్తు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహేషాం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, గవాం సంరక్షణమస్తు. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అందరూ నమస్కారం చేసుకోండి. పాడి పంట, ధనము, ధాన్యము, అన్నము, వస్త్రము, ఆయుష్యము, ఆరోగ్యము, వ్యాపారము, విద్య, బుద్ధి, ధైర్యము, సౌభాగ్యము అన్ని కూడా ప్రసాదించి నీ యొక్క నవరాత్రులను ఈ విధంగానే ఘనంగా చేయించుకో స్వామి అని చెప్పి స్వామివారికి నమస్కారం చేసుకోండి. బోలో పంచముఖి విఘ్నేశ్వర భగవానికి. మరి నిత్యం కూడా న్యాయదేవత అర్చనలో మరి రోజు కూడా బిజీగా ఉండేటువంటి మన మేడం గారు లక్ష్మీ శారద మేడం గారు, జిల్లా జడ్జి గారు మన కార్యక్రమానికి రావడం పంచముఖి గణేష మండపం పక్షాన ఆశీర్వచన కార్యక్రమం. సాయి పరికల్పయామి. ఓం అమృతతత్వాత్మికాయ అమృతోపహార నివేదనం పరికల్పయామి. సంసర్వతత్వాత్మనే తాంబూలాది సర్వోపచార పూజాన్ని సమర్పయామి.
ఉంది ఉంది మేడం, మేడం ఇంకో మేడం రీటా లాల్చంద్ మేడం.